బీసీ మహిళలకు సబ్ కోటానిస్తూ మహిళా రిజర్వేషన్ చట్టానికి సవరణ చేసి మాత్రమే అమలు జరపాలని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకర్రావు తెలిపారు. కేంద్రంలో ప్రభుత్వాలు మారుతున్నా చట్టసభలలో మహిళా రిజర్వేషన్ బిల్లు ఆమోదం కాకపోవడం బాధాకరమన్నారు. బీసీ మహిళలకు సబ్ కోటానిస్తూ మహిళా రిజర్వేషన్ చట్టాన్ని సవరించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం మహిళా విభాగం ఆధ్వర్యంలో విజయవాడ ధర్నా చౌక్లో నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా మహిళా రిజర్వేషన్ బిల్లును అమలు చేయాలని నినాదాలు చేశారు. ఈ దీక్షకు మద్దతునిచ్చిన శంకర్రావు మాట్లాడుతూ ఎట్టకేలకు చట్టసభలలో ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్ బిల్లును కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఆమోదించడం హర్షణీయమన్నారు. అయితే బీసీ మహిళలకు సబ్ కోటా కేటాయించకుండానే చట్టం చేయడం బాధాకరమన్నారు. ఓబీసీలు భారతీయ మనువాద సమాజంలో సామాజిక అణిచివేతకు, ఆర్థిక దోపిడీకి గురై అన్ని రంగాలలో అన్ని విధాలా వెనుకబడి ఉన్నారని చెప్పారు. జనగణనతో పాటు కులగణన జరగాలని ఓబీసీ సంఘాలు పోరాడటంతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆమోదించిందన్నారు. మహిళా రిజర్వేషన్లలో ఓబీసీ మహిళలకు సబ్ కోటా కేటాయించడంలో నిర్లక్ష్యంగా ఉండటం సరికాదన్నారు.
ముప్పై మూడు శాతం రిజర్వేషన్ని మహిళా కొత్త పార్లమెంటు భవనంలో మోడీ గారు చాలా సంతోషంగా మహిళలతో మంచి జరిగిందని ఆ రోజున తొలిగా ఈ బిల్లుని ప్రవేశపెట్టినటువంటి విషయం దేశం అంతా కూడా తెలుసు. గత కొన్ని దశాబ్దాల నుంచి కూడా ఈ బిల్డింగు పెండింగ్ పట్ట కారణాలు ఏంటంటే, ఆ రోజున మహిళా బిల్లు అందరూ ఆమోదింపజేశారు. కానీ ఆ రోజున ఉన్నటువంటి లాలూ ప్రసాద్ యాదవ్ కానీ, ములాయం సింగ్ కానీ, అదేవిధంగా శరద్ యాదవ్ గారు కానీ మా ఓబీసీ మహిళా వాటా ఎంత అనేది తేలిస్తేనే ఈ బిల్లుకు మేము ఆమోదం తెలియజేస్తామని ఆ రోజున పార్లమెంట్లో ఘంటాపదంగా చెప్పినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ఈ రోజున దానివల్ల ఏ రకమైనటువంటి ఆర్థిక భారం పడేటువంటి పరిస్థితి లేదు. దేశంలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ మహిళలకు ఇస్తున్నారు, చాలా సంతోషమే. మేము ఎన్డీఏ గవర్నమెంట్ కూడా మేము పూర్తిగా మద్దతు కూడా ఇచ్చాం. కానీ ఇవాళ మా ఓబీసీ మహిళలకి చట్టసభల్లో రిజర్వేషన్ కావాలి, ఇది సరైనటువంటి సమయం. దాని తర్వాత ఒక ఓబీసీగా ఉన్నటువంటి ప్రధాని గారు కూడా ఈ రోజున దేశానికి ప్రధాని మూడు తపాలు ప్రధానిగా అయినటువంటి అవకాశం మరి ఈ రోజున మహిళలు ఇచ్చారు. మరి ఎవరు అడగకుండానే ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ పది శాతం ఇచ్చారు ఎన్డీఏ కూటమి. కానీ మేము కాదని అంటలేదు, కానీ ఈ యొక్క మహిళలకి దేనికి ఇవ్వట్లేదు. మిమ్మల్ని ప్రజాస్వామ్యంగా ఓటు హక్కు ఉపయోగించి మిమ్మల్ని అధికార పీఠం మీద కూర్చోబెడుతూ ఉంటే కనీసం వీళ్ళ యొక్క స్థితిగతుల్ని మార్పు చేయాలన్నా, వీళ్ళ యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపరచాలన్నా, చట్టసభల్లో వీళ్ళకి సరైనటువంటి ప్రాధాన్యత కల్పించాలన్నా కూడా మీరు ఎందుకు ఆలోచన చేయట్లేదు? ప్రతి బీసీ ఎంపీలు మంత్రులు కూడా ఈ రోజున పార్లమెంట్లో గొంతెత్తి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది.
రాష్ట్రంలో వీళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నది ఏమంటే, ఆయన మోడీ గారు మహిళా పక్షపాతి, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్టీఆర్ తర్వాత మహిళా పక్షపాతి, మహిళలకు ఎంతో ప్రాముఖ్యత ఇచ్చినారు. రాష్ట్రంలో ఇప్పుడు ఈరోజు హోమ్ మినిస్టర్ ఒక మహిళ ఉంది, దానికి మేము ఎంతో గర్వి గర్విస్తున్నామండి. అదేవిధంగా మీరు మహిళలకు, ఈ బీసీ మహిళలకు చట్టసభల్లో కూర్చుండేదానికి అవకాశం కల్పించండి, ఓబీసీ వాటా ఇచ్చేదాని ద్వారా. దయచేసి వాళ్ళని చట్టసభల్లోకి వచ్చేదానికి మీరు అవకాశం కల్పిస్తే మిమ్మల్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటారు. లేకపోతే మేము చేస్తున్న ఈ ధర్నా ఇలాగే రాష్ట్ర వ్యాప్తంగా మాకు ఈ ఓబీసీ అమలు జరిపేంత వరకు తీవ్రంగా ఇలాగే మేము ధర్నాలు చేయబోతామండి. కాబట్టి అర్థం చేసుకోండి, మమ్మల్ని అర్థం చేసుకొని బీసీలకు ప్రాముఖ్యత ఇస్తున్నామంటున్నారు కదా, బీసీ మహిళలకు కూడా ఓబీసీ ఇవ్వమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నామండి.